ఇంతకుముందు ఎంత వచ్చాయి? ఎంత పెంచారు? ఎవరు పెంచారు? మర్చిపోవద్దు. ఇంతకుముందు ఎంత ఇచ్చేవాళ్ళు? మరి ఎంత పెంచారక్క? డబ్బులు దాచిపెట్టుకో, పిల్లలు పనికొస్తాయి.
అంతకుముందా 2000, 15.
ఇప్పుడు 1000 రూపాయలు పెంచారక్క, డబ్బులు దాచిపెట్టుకో, పిల్లలకి పనికి వస్తాయి. ఖర్చు పెడితే ఏముంది, అయిపోద్ది అనుకో అవకాశం ఉంటే.
మేము ఓకే.
ఇది ప్రజల కష్టం అమ్మ, ఎంతమంది పేద ప్రజల కష్టం అది. అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరి సచివాలయ సిబ్బంది అధికారులందరూ కూడా మరి వాళ్ళ మొదటి 1వ తేదీన పెన్షన్ పెంచుతున్నాము.
అది.
ఈ కార్యక్రమంలో మరి మనం గెలిచిన నాలుగు నెలల నుంచి కూడా ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. మరి దీంట్లో గత ప్రభుత్వంలో 3000 ఇవాళ 1000 రూపాయలు పెంచి 4000 ఇవ్వటం జరిగింది. మరి వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా వికలాంగులకైతే 3000 6000 చేయడం జరిగింది. 100% డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి 15,000 ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ప్రజలను ఆదుకోవడానికి, వాళ్ళకి అండగా ఉండటానికి ప్రతి నెల 1వ తేదీనే క్రమం తప్పకుండా పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.